Welcome to my channel. ఈరోజు మన రెసిపీ పాతకాలం పద్ధతిలో లాగా కాకరకాయ పులుసు చేసుకుందామండి. చేదు లేని కమ్మటి కాకరకాయ పులుసు చేసుకుందాం. ఈ పద్ధతిలో చేస్తే మన అమ్మమ్మల కాలం నాటి కాకరకాయ పులుసు ఖచ్చితంగా గుర్తు వచ్చి తీరుతుంది. ఇంకా లేట్ చేయకుండా త్వరగా స్టార్ట్ చేసేద్దాం. ఈ కాకరకాయ పులుసుకి అర కేజీ కాకరకాయలు తీసుకుంటున్నానండి. లేతగా ఉన్నాయి. లేత కాకరకాయలు తీసుకుంటే మనం ఉడకబెట్టిన అవసరం లేదు, చక్కగా పచ్చివే వేసేసుకోవచ్చు. అర కేజీ కాకరకాయలకి పావు కేజీ ఉల్లిపాయలు తీసుకుంటున్నాను. చిన్న ఉల్లిపాయలు అయితే పులుసుకి టేస్ట్ చాలా బాగుంటుంది, తీపి అన్నది కూడా రాకుండా ఉంటుంది. కాకరకాయ పులుసుకి ఉల్లిపాయలు కూడా చాలా ఎక్కువగానే పడతాయండి. ఇప్పుడు కాకరకాయలు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఫస్ట్ బౌల్లో ఆయిల్ వేసుకుందాం. చిన్న గిన్నెతో ఆయిల్ వేసుకుంటున్నాను. కొంచెం ఆవాలు వేసుకుందాం ఫస్ట్, కొంచెం జీలకర్ర, మెంతులు మట్టుకి కొంచెం కాకరకాయ పులుసు ఎక్కువగానే ఉంటేనే మనకి మంచి స్మెల్ వస్తుందండి. మెంతులు మట్టుకు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. తాలింపు వేగింది కదా, ఇప్పుడు కరివేపాకు వేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ఉల్లిపాయలు వేసేసుకుందాం. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందామండి. మనకి ఉల్లిపాయలు ఫ్రై అయ్యేలోగా చింతపండు నానబెట్టుకుందాం మనం. పెద్ద సైజు నిమ్మకాయ అంత చూడండి, గుప్పెట్టుతో వచ్చింది కదా మనకి. అర కేజీ కాకరకాయలకి ఇంత అయితే సరిపోతుంది మనకి చింతపండు. చింతపండు నానబెట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. మనం కట్ చేసిన కాకరకాయ ముక్కలు వేసేసుకుందాం. పచ్చి కాకరకాయ వేసుకుంటున్నానండి, ఏం ఉడకబెట్టుకోవట్లేదు. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా ఉప్పు పసుపు వేసుకుందాం. ముక్కలు మగ్గిపోతాయి చక్కగా. మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలిపేసుకుందాం. మూత పెట్టేసుకుని మగ్గితే చక్కగా కాకరకాయలు ముక్కలన్నీ మగ్గిపోతాయి.
మూత పెట్టేసుకున్నాను. కారం వేసుకుంటున్నానండి. 1.5 స్పూన్ వేసుకుంటున్నాను కారం. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం కదా, అందుకని కొంచెం కారం తగ్గించుకుందాం. కారం వేసిన తర్వాత అంతా ఒకసారి కలుపుకోవాలి. కారం వాసన పోయిన తర్వాత చింతపండు పులుసు వేసుకుందామండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసేసుకుందాం. చింతపండు పులుసు పోసుకున్న తర్వాత మంటను హై ఫ్లేమ్లో ఉంచేసి మూత పెట్టేసుకుందాం. కాకరకాయ ముక్కలు ఉడికిన తర్వాత బెల్లం వేసుకుందామండి.
కాకరకాయ పులుసుకి ఇలా చిన్న చిన్న
మన కాకరకాయ పులుసు ఉడికిపోయింది కదండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాం. పులుసు వేసిన తర్వాత అలా చిక్కబడ్డాక అప్పుడు బెల్లం వేసుకుంటే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. బెల్లం వేసాక ఇంకా చిక్కబడిపోతుంది. ఇప్పుడు బెల్లం వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి మన కాకరకాయ పులుసు చూద్దామండి ఎలా ఉందో. బెల్లం వేసాం కదా, చాలా చిక్కగా ఉంది. ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా దగ్గరికి రానిద్దాం. పులుసు ఎప్పుడు చిక్కగా ఉంటేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుందండి. లూజ్గా ఉంటే అస్సలు బాగోదు. ఇంకాస్త ఉడకనిద్దాం. ఇలా ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు కాకరకాయ పులుసుకుని ఉడికించుకోవాలండి. అప్పుడే మనకి చేదు లేని కమ్మటి కాకరకాయ పులుసు రెడీ అయిపోతుంది. వేడివేడి అన్నంలో వేసుకుని తింటే టేస్ట్ అద్దిరిపోతుంది. తిన్న ఎవరైనా సరే ఆహా అనాల్సిందే. మరి మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.